పూర్వం తమిళనాట కాంచీపురంలో కొలువయ్యున్న సర్వ ప్రాణులను సదా కాపాడుతుండే ఏకాంబరేశ్వరుణ్ణి మొదటిసారిగా దర్శించుకున్నాడు ఒక మహాభక్తుడు. ఆ రూపం నటరాజ తాండవ స్వరూపం. ఆ రూపాన్ని చూసి ఆశ్చర్యంతో విస్తుపోయాడు. స్వామిని పైనుండి కిందకి తెరపారా చూస్తూ మనస్సులో స్వామిని, అయ్యా, నీ చేతులు వంకర్లు తిరిగాయా? నేల మీద కాలు మోపావా అంటే అదీ లేదు. నేల మీద ఆని ఆనినట్లు ఒక్క పాదం మీద నిలబడ్డావు. కళ్ళచూపు తిన్నగా లేదే, ఆకాశం వైపు తీక్షణంగా చూస్తున్నావా? తల కూడా ఒక పక్కకు వాలి ఉంది. అయ్యో, ఇక నీ జుట్టు చిందరవందరగా చెల్లా చెదరయ్యిందే. స్వామి, ఇదేమి రూపం? సుందరేశ్వరుడివే, ఎలా ఉండేవాడివి ఇలా అయ్యావు కదా. ఎంత కష్టం వచ్చింది స్వామి నీకు అంటూ కలత చెందిన మనస్సు కలవాడయ్యాడా భక్తుడు. అతడి పేరే నాట్య నిమిత్తండి. అతడు చూస్తున్నది నింగి, నేల, నిప్పు, నీరు, గాలి తానే అయిన దివ్య నటరాజస్వరూపాన్ని. ఈ రూపంలో ఈశ్వరుణ్ణి మొదటిసారిగా చూడటం వల్ల నాట్య నిమిత్తండి విచిత్రంగా ఆలయ పూజారిని అడిగాడు. అయ్యా, నా తండ్రి విగ్రహం ఈ రూపంలో భయాందోళనతో అచ్చెరువొందేలా ఉందేమి? నా స్వామికి ఏమైంది? ఎందుకిలా వంకర్లు పోయి ఉన్నాడు అని అడిగేసరికి పూజారి నాట్య నిమిత్తండిని చూసి మనసులో నవ్వుకుంటూ, ఆహా, వెర్రిబాగుల వాడు దొరికాడని అనుకుంటూ పైకి, అవునయ్యా, శివయ్య ఏదో జబ్బున పడ్డాడు, ఇప్పుడిప్పుడే మొదలైంది, తర్వాత పెరిగితే మనమేం చెయ్యలేం. ఈ జబ్బుని నేను ఎరుగుదును, దీనికి మందు కూడా తెలుసు. ఆ మందు కాస్త నీవే చేయిస్తే ఈ వంకర్లన్నీ పోతాయి. కాబట్టి ఆ మందు చేయించి ఒళ్ళంతా పూసి ఆ వ్యాధిని నయం చేసి పుణ్యం కట్టుకో అన్నాడు నవ్వులాటగా. అప్పటికే శివుని గురించిన తొందరలో ఉన్న నమిత్తండి పూజారి అవహేళనగా అంటున్నాడని గమనించక పూజారి మాటలు నమ్మాడు. సరే స్వామి అని పూజారి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. మరునాటి ఉదయాన్నే తిరిగి పూజారి దగ్గరకు వచ్చి తాను దాచుకున్న ధనాన్ని ఆలయ పూజారి చేతిలో పెట్టి నమస్కరిస్తూ, అయ్యా, శంకరునికి పట్టిన ఆ చిత్రమైన జబ్బుని వదిలించి పుణ్యం కట్టుకోండి. నేను నా భార్య పిల్లలం అందరం నీకు రుణపడతాం అన్నాడు. అంతా విన్న పూజారి, వీడు మామూలు పిచ్చోడు కాదు, మహాపిచ్చోడు అని నమిత్తండి ఇచ్చిన ధనాన్ని తీసుకొని ఇంత తేలికగా ధనం దొరుకుతున్నందుకు సంతోషిస్తూ, సరే నీకు ఔషధాన్ని తెస్తానని చెప్పి మరునాడు రమ్మన్నాడు. తెల్లారేసరికి అయ్యగారి గుమ్మం దగ్గర వాలాడు నమిత్తండి. ఇక లాభం లేదని పూజారి ఇంట్లోనే ఉన్న ఆముదాన్ని కాస్త వేడి చేసి నమిత్తండి చేతికి అందించాడు. మందును చూస్తూనే నమిత్తండికి సగం బాధ పోయింది. ఆబగా ఆ మందుని అందుకుని అడుగులో అడుగేస్తూ అయ్యని చేరాడు. ఆ నటరాజమూర్తికి తాను తెచ్చిన ఔషధాన్ని చూపిస్తూ త్వరగా నయమవ్వాలని కోరుకుంటూ నమస్కరించి ఆ ఆముదాన్ని స్వామి శరీరానికి పట్టించాడు. ఇక తృప్తిగా ఇంటికి వెళ్ళాడు. మరునాడు ఉదయాన్నే వచ్చి చూస్తే అతనికి స్వామిలో ఏ మార్పు కనపడలా. వెంటనే ఔషధాన్ని తీసుకొని మళ్ళీ ఒళ్ళంతా మర్దన చేశాడు. ఎక్కడైతే వంకర్లు పోయాయని అనుకున్నాడో అక్కడక్కడ ఆకుపరిచాడు. ప్రసాదం కూడా పత్యంగల్లవే వండుకు తెస్తున్నాడు. మళ్ళీ మరుసటి రోజు అలానే చేశాడు. అలా అలా చేస్తూ చేస్తూ స్వామికి మర్దన చేస్తూ పూస్తూ ఉన్నాడు. కానీ రవ్వంతైనా మార్పు లేదు. తడిమి తడిమి చూసుకున్నాడు, ప్రయోజనంలే. ఎన్ని రోజులు చేసినా నిరాశే. మొదట ఎలా ఉన్నాడో శివుడు ఇప్పుడు అలానే ఉన్నాడు. ఆ పరమభక్తుడికి బాధ నిరాశ కలగలిపిన మనస్సుతో స్వామిని వేడుకొన్నాడు. తండ్రి, ఇన్ని రోజులుగా చేస్తున్న నా ప్రయత్నాన్ని మన్నించలేదా స్వామి? అనవసరంగా ఇన్ని రోజులు కాలాన్ని వృధా చేశాను.
నిన్ను ఇలా చూస్తూ ఉండలేను, ఈ బాధను భరించలేను. నేను పోవటమే ఈ సమస్యకు పరిష్కారం. అప్పుడైతేనే నీవు చక్కబడతావు అని తన తలను నరుక్కోవడానికి సిద్ధపడ్డాడు. వెంటనే ఆశ్రిత భక్తవత్సలుడు అఖండ సచిదానంద విగ్రహ స్వరూపుడు ప్రత్యక్షమయ్యాడు. లాలనగా నాట్య నమిత్తండిని తన చేతితో నిమిరి, భక్త, నీ అమాయక భక్తికి పరవశించాను. నీ కోరిక చెప్పు, తీరుస్తా అని అన్నాడు. నాట్య నిమిత్తండి సంతోషంతో స్వామిని మృక్కి, హే ఆనంద స్వరూప, నాకే వరాలు వద్దు. వంకరలు పోయినా నీ శరీరం యథాస్థితికి చేరుకోవాలి. నీవు ప్రసన్నవదనంతో ఉన్న నిన్ను మళ్ళీ నే చూసుకోవాలి స్వామి. అంతే స్వామి, అదే నా కోరిక అన్నాడు. భక్తవరదుడైన శంకరుడు చిరునవ్వుతో, నమిత్తండి, అది నా సమ్మోహనానంద స్వరూపమయ్యా. ఆ స్వరూపాన్ని చెబుతాను విను అంటూ తన నటరాజ స్వరూపాన్ని స్వామి ఇలా వివరించాడు. నేను పరవశించి నాట్యం చేస్తుండగా నేనలా ఉంటానే తప్ప శరీరం వంకర్లు పోవటం కాదు. నేను ఒక్కసారి ఢమరుకాన్ని మ్రోగించానంటే సర్వం లయమవుతుంది. అప్పుడు నా పాదాన్ని ఆకాశం వైపు ఎత్తుతాను. అప్పుడు నక్షత్ర పంక్తులన్నీ రాలిపడతాయి. నా మహోద్రేకమైన చూపులకు హరిబ్రహ్మాదులు హడలిపోతారు. కాలిమువ్వల గంటల ఘనఘనలు మ్రోగుతూ ఉండగా ఆ నాట్యంలో కదిలే నా చేతి తాకిడికి దిక్కులన్నీ చెదిరిపోతాయి. నా ఉచ్ఛ్వాసకు సముద్రాలు ఇంకిపోతాయి. నిశ్వాసకు బడబాగ్నులు చల్లారిపోతాయి. నేను వేసే అడుగుల తాకిడికి భూమి అంతా పొడి పొడి అయి ధూళిరేగుతుంది. అతివేగంతో నృత్యం చేస్తూ గిర్రున తిరిగి నేల మీద నేను పాదం మోపగానే దిగ్గజాలు నిలదొక్కుకోలేక కుంగిపోతాయి. టంకారధ్వని వలన కులగిరులు చూర్ణమైపోతాయి. మునివేళ్ల మీద నిలబడి నాట్యం చేస్తూ ఉంటే భూమిని మోస్తున్న కూర్మం గిజగిజలాడిపోతుంది. నాట్య వేగానికి చిందరవందరైన నా జట తాకిడి వల్ల ఆకాశం బద్దలవుతుంది. నాట్య ఉధృతికి తట్టుకోలేక వాసుకి సర్పము వేడి బుసలు చిమ్ముతుంది. అప్పుడు నుదుటిన ఉన్న నేత్రం నుండి భుగభుగల మంటలు పైకి లేవగా ఆ వేడికి తల మీద ఉన్న చంద్రుడు సగంగా కరిగిపోతాడు. అప్పుడు చంద్రుడి నుండి అమృతధార క్రిందకు పారుతుంది. ఆ అమృతం వల్ల నా మెడలోని నిర్జీవ కపాలాలన్నీ జీవాన్ని పొంది అవి ఆభరణాలై ఒదిగిపోతాయి. ఆ దేవరాక్షస కపాలాలన్నీ నన్ను కీర్తిస్తూ ఉండగా ప్రమదగణాలు పరమోత్సాహంతో నన్ను ప్రార్థిస్తూ ఉంటారు. అలా మహా ఉత్సాహంతో ఆనందతాండవం చేస్తూ ఉంటాను. ఆ రూపాన్ని నా భక్తులు పరమ ప్రీతితో ఆరాధిస్తారు. అది ఏ నా ఆనందతాండవ రూపం, సర్వమంగళకరం. ఇది తెలియక నీవు ఎంతో భయపడ్డావు. నాపై నీకున్న అనురాగం, నీ అమాయకపు భక్తి చూస్తే నాకు పరమ సంతోషంగా ఉంది అని చెప్పి పరమశివుడు నాట్య నిమిత్తండుని తనతో పాటుగా కైలాసానికి తీసుకువెళ్ళాడు. ముక్తిని ప్రసాదించాడు. శివతాండవ స్వరూపం అంటే లోక కళ్యాణమే అని గ్రహించిన నాట్య నమిత్తండుని జన్మ ధన్యము. ఆ తాండవమూర్తిని పరమ ప్రేమతో దర్శించి స్మరించి మనము జన్మధన్యం చేసుకుందాం. ఓం సకలలోకైక పాలనాయ నమః.